ఈరోజు కాకినాడరూరల్ సర్పవరం జంక్షన్ వద్ద పితాని లీలావతి గారు, అదేవిధంగా మండల అధ్యక్షులు నందు సత్యబాబు గారు, సుధాకర్ గారు, బొలిశెట్టి వెంకటరామకృష్ణ గారు, అదేవిధంగా పాలికి శివ గారు, అలాగే మన ఆ, అన్నపూర్ణ గారు, అలాగే రామ్- రామకృష్ణ గారు, పెన్ను సత్యనారాయణ గారు, మిగతా రావరాజు గారు కావచ్చు, మన ప్రతి ఒక్కరు కూడా ఈ కార్యక్రమంలో పేరు పేరున అందరికీ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి పేరు పేరు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఏదైతే పుల్వామా దాడిలో నలభై మంది జవాన్లు వీరమరణం పొంది పొందారు. దానికి మీకు తెలుసు, రెండు వేల పంతొమ్మిది ఫిబ్రవరి పద్నాలుగో తేదీన వారు మానవ బాంబు ఏదైతే ఇరవై రెండేళ్ల కుర్రాడు ఒక బస్సుపై మానవ బాంబుగా వచ్చి వారిని ఢీకొట్టడం జరిగింది. దాంట్లో బాంబు బ్లాస్ట్లో నలభై మంది వీర జవాన్లు కూడా అసువులు బాసడం జరిగింది, వీర మరణం పొందడం జరిగింది. వారు నిజంగా ఎంతో ఆనందంగా కుటుంబాన్ని కలుసుకుని వారు వెళ్ళేదే తక్కువ, ఏదో రెండు సంవత్సరాలకు మూడు సంవత్సరాలకు వారి కుటుంబాల వద్దకు వెళ్ళే పర్మిషన్ ఉంటుంది. వారు నిజంగా వారి కుటుంబాలకు వద్దకు వెళ్ళి వాళ్ళతో ఆనందంగా గ- గడిపి బంధువులతోటి, స్నేహితులతోటి, అలాగే అన్నదమ్ములతోటి, భార్యలతోటి, అందరితోటి ఆనందంగా గడిపి వారు నలభై మంది కూడా ఒక బస్సులో బయలుదేరుతుంటే అక్కడ పుల్వామా జిల్లాలో ఏదైతే ఈ బాంబ్ బ్లాస్ట్ జరిగిందో ఇది కేవలం పాకిస్తాన్ కుట్ర. భారతదేశంపై ఏ విధమైన ఆ, వారు ఆర్థికంగా దెబ్బ కొట్టలేక కనీసం వారి వీర జవాన్ని ఈ విధంగా చేయడం అనేది వారి దుశ్చర్యకి నిదర్శనం నిదర్శనం అని చెప్పాలి. ఎందుకంటే ఉగ్రమూకలు ప్రతి ఒక్కటి కూడా పాకిస్తాన్ ఆధారంగా తయారవుతాయి. భారతదేశంలో ఉన్న ప్రతి ఇంట్లోని కూడా వీరందరికీ కూడా గతంలోనే నూట నలభై కోట్ల మంది భారతదే భారతీయులు వన్- అందరూ కూడా వారికి నివాళులు అర్పించడం జరిగింది. ఎవరైతే పాకిస్తాన్కి సపోర్టర్స్ ఆంధ్ర దేశంలో ఉన్నారో వారు ఈ ఉగ్రవాదానికి ప్రేరేపిస్తున్నారు కనుక వారిని విడిచిపెడితే ఈ రోజున ప్రతి ఒక్కరూ కూడా ఈ భారతదేశం పట్ల గౌరవప్రదంగా మన కోసం చలిలో పోరాడుతున్న వీర సైనికులకు ఈ బ్లాక్ డే రోజునైనా ఘనంగా నివాళులు అర్పించే విధంగా మీరు చూడాలి.